Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరో రెండు గంటల్లో రైతుల ఖాతాల్లోకి నలభై ఐదు వేల రూపాయలు అయితే పడబోతున్నాయండి. ఇక ఎందుకు పడుతున్నాయి, ఎవరికి పడతాయి, ఏంటి అనే వివరాలని కూడా మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల గురించి తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే అదిరిపోయే శుభార్త అయితే తీసుకొచ్చారండి. ఇప్పటికే rythu bhanduకు సంబంధించి నిధులు విడుదలైనప్పటికీ కూడా ఇంకా చాలామంది రైతులకైతే డబ్బులు జమ కాకపోవడం వల్ల రైతులందరూ కూడా అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో రైతులకు ఇబ్బంది కలగకూడదనే ఉద్దేశంతో మనకు కొద్దిసేపటి క్రితం నుండే రైతులకైతే డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి rythu bhanduకు సంబంధించి. ఇక గతంలో ఎన్ని ఎకరాల వరకు డబ్బులు పడ్డాయి, ఇప్పుడు ఎన్ని ఎకరాల నుంచి డబ్బులు పడుతున్నాయని చూస్తే మనకు గతంలో మనకు పది ఎకరాల వరకు కూడా పూర్తి స్థాయిలో డబ్బులు విడుదల చేశామని చెప్పడం జరిగింది. కానీ క్షేత్రస్థాయిలో చూసుకుంటే మనకు రైతులకు మాత్రం చాలామందికి రైతులకు డబ్బులే పడలేదు. ఒక్క రూపాయి మాత్రమే పడినట్లు మెసేజ్ కూడా వచ్చింది. మిగిలిన డబ్బులు అయితే పడలేదన్నమాట. అటువంటి వారందరికీ కూడా ఇప్పటి వరకు కేవలం నలభై శాతం మందికి మాత్రమే డబ్బులు జమ చేశాం. ఇక ఈ రోజు నుంచి మనకు ప్రతి రైతుకు కూడా డబ్బులు జమ అవుతుంది. ఈ నెల ముప్పై ఒకటిలోపు రైతుల ఖాతాల్లోకి పూర్తి స్థాయిలో ఈ rythu bhanduకు సంబంధించి డబ్బులు అయితే జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతానికైతే తొమ్మిది ఎకరాల వారికి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి, నలభై ఐదు వేల రూపాయలు. ఒకసారి రైతులు మీ యొక్క బ్యాంక్ ఖాతాలను చెక్ చేసుకోండి. అప్పుడే మీకు డబ్బులు వచ్చిందా లేదనేది తెలుస్తుంది. ఒకవేళ మీకు డబ్బులు రాకుండా ఉంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి ఏఈఓ కార్యాలయాన్ని సంప్రదించి కూడా మీరు వివరాలు అనేటివి తెలుసుకోవచ్చు. ఇది రైతులకు సంబంధించి తాజాగా వచ్చిన అప్డేటు. ఇటువంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను మిస్ అవ్వకుండా తెలుసుకోండి.